Hi hello friends, welcome back to our YouTube channel Manu forever nineteen. Cooking vlog అండి. అదేంటంటే పితికిపప్పు ఎలా చేయాలో చూద్దాం. అనపగింజలు గింజలు వలుచుకొని గింజలు నానబెట్టిన తర్వాత పొట్టు తీస్తే ఇలా వస్తాయి.
Start cooking process.
Cooker తీసుకొని two to three drops of oil వేసుకొని వాటిని పోపు పెట్టుకోవాలి. Onions, tomato, coriander, curry leaves cut చేసుకోవాలి. కొద్దిగా నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకోవాలి. పోపు అయిన తర్వాత అందులోకి మనం ఇప్పుడు ఆనియన్స్ యాడ్ చేస్తున్నాను. తర్వాత కొద్దిగా సాల్ట్, త్వరగా మగ్గిపోవడానికి సాల్ట్ వేసాను. ఇప్పుడు నేను టమాటో యాడ్ చేస్తున్నాను. ఏవైతే మనము నానబెట్టి పొట్టు తీసామో ఆ ఆనప గింజల్ని ఇప్పుడు యాడ్ చేస్తాను. వాటిని అన్నిటిని మిక్స్ చేసిన తర్వాత హాఫ్ స్పూన్ ఆఫ్ పసుపు, ఒక స్పూన్ కారం, కొంచెం గరం మసాలా, ధనియా పౌడర్, సాల్ట్, కొంచెం one spoon of sambar powder. ఇక్కడ మెయిన్గా సాంబార్ పౌడర్ యాడ్ చేస్తాం. కొంచెం జీరా పౌడర్ వేసి బాగా మిక్స్ చేసేసి ఏదైతే చింతపండు రసం ఉంటుంది కదా, ఓన్లీ వాటర్ యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు కొరియాండర్, కర్రీ లీవ్స్ యాడ్ చేసి వాటికి తగినన్ని నీళ్ళు పోసి మనము బాయిల్ చేసుకుంటాం. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది.
ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వస్తే సరిపోతుంది.
ప్రెషర్ వెళ్ళిపోయాక లిడ్ ఓపెన్ చేసుకుందాము. గ్రేవీ వచ్చేసి చాలా బాగా వచ్చేసింది. ఇప్పుడు మనం కాసిన్ని దానికి వేడి పాలు యాడ్ చేసుకుంటున్నాము. పాలు యాడ్ చేసుకొని మిక్స్ చేసుకునేసి ఇంకా సర్వ్ చేసుకోవడమే. మనకు వచ్చేసి పితికి పప్పు అనేది దోశ are rice are రోటీ, చపాతీ ఏ దాంట్లోకైనా కూడా చాలా ఎమ్మి ఎమ్మి టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మేమైతే ఇవాళ విత్ చపాతీతో టేస్ట్ చేయబోతున్నాము. వేడి వేడి కర్రీ విత్ చపాతీ. నా తరఫున మీ అందరికీ. Hope you all enjoy my video. Thank you so much for your love and support.